powerstar pawankalyan 3, 4 సినిమాలను లైన్లో పెట్టిన సంగతి తెలిసిందే. కానీ ఇటీవల ఎన్నికలు రావడంతో పూర్తిగా సినిమాలకు దూరమై రాజకీయాల్లో బిజీ అయిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించిన ఆయన deputycmగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక అప్పటి నుంచి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరిస్తున్నారు. ఈ క్రమంలో అంతా పవన్ ఇక సినిమాలు తీయడని ఫిక్స్ అయిపోయి నిరాశలో ఉండిపోయారు. కానీ ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న powerstar మూవీస్ చేస్తాను, కానీ కొంత సమయం పడుతుందని, ఆ విషయం నిర్మాతలకు కూడా చెప్పానని అన్నారు. దీంతో ఆయన ఫ్యాన్స్ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే pawankalyan హరీష్ శంకర్ కాంబోలో usthadhbagathsing రాబోతున్న విషయం తెలిసిందే. వీరిద్దరూ కలిసి చేసిన గబ్బర్ సింగ్ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఉస్తాద్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ కూడా కొంత కంప్లీట్ అయినట్లు సమాచారం. ఈ క్రమంలో ఓ నెటిజన్ usthadhbagathsing ఆగిపోయిందని పోస్ట్ పెట్టాడు. దానికి హరీష్ శంకర్ ట్విట్టర్ వేదికగా స్పందించి క్లారిటీ ఇచ్చారు. సినిమా స్టార్ట్ అవ్వదు అన్నప్పుడే రూమర్స్ పట్టించుకోలేదు, ఇప్పుడు రూమర్స్ చదివే టైం కూడా లేదు అని రాసుకొచ్చారు. మొత్తానికి usthadhbagathsing ఆగిపోలేదని స్పష్టం చేశారు. దీంతో పవన్ ఫ్యాన్స్ ఆనందపడుతున్నారు. కాగా ఈ సినిమాలో క్రేజీ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో తెరకెక్కుతోంది.